శ్రీలంక నూతన అధ్యక్షుడిగా జేవీపీ నాయకుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక కావడం సంచలనం కలిగిస్తూ ఉంది. నలభై మూడు పాయింట్ నలభై రెండు పాయింట్ మూడు ఒకటి శాతంతో ఓట్లు అనుర కుమార దిసనాయకేకు వస్తే, రెండవ స్థానంలో ఉన్న సాజిద్ ప్రేమదాసకు ఇరవై మూడు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ప్రస్తుత అధ్యక్షుడిగా ఉన్నటువంటి రనైల్ విక్రమ్ సింఘకు కేవలం పదిహేడు శాతం లోపు మాత్రమే ఓట్లు వచ్చాయి. ఆయన్ను ఎలిమినేట్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఓట్ల లెక్కింపు జరిగితే అనుర కుమార దిసనాయకే ఎన్నికయ్యాడు. శ్రీలంకలో ఇదొక విలక్షణమైన పద్ధతి. అధ్యక్ష అభ్యర్థులకు ప్రాధాన్యత క్రమంలో ప్రిఫరెన్షియల్ ఓటింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఒకరికే కనుక పూర్తి మెజార్టీ రాకపోతే ఎలిమినేషన్ ప్రాసెస్లో ఏం చేస్తారు. అలా చేసినప్పుడు అనుర కుమార్ వచ్చారు. అనుర కుమార మార్క్సిస్ట్ అధ్యక్షుడు, అలాగే వామపక్షవాది అని మనం మీడియాలో చూస్తున్నాం. ఆ పార్టీ నిజంగానే మార్క్సిస్టు లెనినిస్టు సిద్ధాంతాన్ని నమ్ముతున్న పార్టీగా చెప్పు వాళ్ళు ప్రకటించుకున్నారు. కొంతకాలం సాయుధ కార్యక్రమాలు ఇట్లాంటివి కూడా చేశారు. శ్రీలంక చరిత్ర మనకు తెలుసు కదా. ఇటు తమిళల మీద శ్రీ సింహళీయ జాతి దురభిమానంతో జరిగిన దాడులు, వాళ్ళు ఎల్టీటీ నాయకత్వంలో వాళ్ళు చేసిన తిరుగుబాటు కొంత భాగం పూర్తిగా వాళ్ళ అదుపులో ఉంటే ఒక దశలో వాళ్ళ మీద మొత్తం తుడిచిపెట్టే కార్యక్రమం, ఇట్లాంటి అనేక కల్లోలాలు శ్రీలంక చూసింది. సో అటువంటి శ్రీలంకలో గతంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ గత పదిహేను ఏళ్ల నుంచి మటుకు అక్కడ రాజపక్షే కుటుంబం సర్వాధికారం చలాయిస్తూ ఉంది. క్రమంగా ఒక తీవ్ర ఆర్థిక సంక్షోభంలో దేశం కూరుకుపోయింది. జాతీయ సమైక్యత కూడా దెబ్బతినిపోయింది. ఇటీవల కాలంలో ఎవరిని గురించి అన్నా శ్రీలంకలాగా మారిపోతుంది అన్నది అంతర్జాతీయంగా ఒక ఊత పదంలాగా మారింది. ఈ అప్పుల నుంచి బయటపడటం కోసం ఐఎంఎఫ్ను ఆశ్రయించటం, అక్కడి నుంచి రుణాలు తీసుకొని వచ్చి భారీ వడ్డీ కిస్తీలు వీటన్నిటి కట్టడానికి దేశం గుల్లైపోతుంది. పైగా వాళ్ళు పెట్టిన కఠోరమైన షరతుల వల్ల దైనందిన జీవితం కూడా కష్టంగా మారేటటువంటి పొదుపు చర్యలు అనేవి ఈ రనైల్ సింగ్ విక్రమ్కు ప్రభుత్వం ప్రకటించింది. వీటన్నిటి వల్ల కూడా శ్రీలంక పరిస్థితి అల్లకల్లోలమైంది. రెండు వేల ఇరవై రెండులో ప్రధానంగా అక్కడ ఈ సంక్షోభం వచ్చింది. అంతకుముందు కరోనా కూడా ఆ దేశాన్ని చాలా కల్లోలపరిచింది. ఆ సమయంలో అంతా కూడా ఈ నేషనల్ పీపుల్స్ పవర్ అనే కూటమిగా ఉన్నటువంటి దిసనాయకే నాయకత్వంలోనే ఈ కూటమి, సరే వీళ్ళ కూటమిలో కూడా ముఖ్యంగా జేవీపీలో చాలా అంతర్గత అవి కూడా జరిగిన నాయకత్వాలు అవి ఇవి మారే. గత ఎన్నికల్లో కూడా వీళ్ళు కొన్ని రకాల కూటములు అవి కట్టి కొంత ప్రభావం చూపించారు, ముఖ్యంగా రెండు వేల నాలుగు ఐదు మధ్యలో. కానీ పదిహేను ఏళ్ల తర్వాత మొన్న గతసారి జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డిస్నాయక్ అధ్యక్ష పదవికి పోటీ చేసినప్పుడు మూడు శాతం పైన ఓట్లు మాత్రమే వచ్చాయి. మూడు శాతమే వచ్చిన డిస్నాయకే ఇప్పుడు నలభై రెండు శాతం పైన ఓట్లు తెచ్చుకొని అధ్యక్షుడు కాబోతుండటం అన్నది నిస్సందేహంగా ఒక సంచలనమైన పరిణామం. ఆయన ఇరవై ఏళ్ళ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉన్నాడు. ఒక పే మామూలు కార్మిక కుటుంబంలో పుట్టి చదువుకొని ఈ విముక్తి భావాలు వంట పట్టించుకొని ఆ ఉద్యమంలో పూర్తిగా మునిగిపోయినటువంటి అనుర కుమార డిస్నాయకే నువ్వు మార్క్సిస్ట్ ప్రెసిడెంట్ అని మీడియా మొత్తం కూడా ఈరోజు ప్రకటించడం మనం చూస్తాం. తర్వాత ఈయన రాజకీయాలు ఐఎంఎఫ్తో తెచ్చుకున్న అప్పు తెగతెంపులు చేసుకుంటారంటే కాదు, సర్దుబాటు చేసుకుంటాము, సో మళ్ళీ సంప్రదింపులు జరిపి ఈ హానికరమైన షరతులు మార్పిస్తాము అని ఆయన చెప్పారు. సింహళులు, తర్వాత తమిళులు, ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉండే ఉండాలి అని కూడా జాతీయ సమైక్యత కోసం ఆయన పిలుపిచ్చారు. అయితే అనేక ప్రసంగాల్లో తమిళులు మళ్ళీ ఎల్టీటీఈ లాంటి ప్రభావానికి గురి కాకుండా ఉండాలి, అలా అయితే కనుక మళ్ళీ అణచివేత ఎంత వస్తుందన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు అని కూడా కొన్ని వార్తలు, కథనాలు కనిపిస్తున్నాయి. వీటన్నిటి పూర్తి స్వరూపం ఏంటి, ఆయన నూతన విధానాలు ఎలా ఉంటాయి, దాన్ని మనం చూడాలి. పంతొమ్మిది వందల తొమ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతదేశం శాంతి సంరక్షక దళాలు ఐపీకే పంపించినప్పుడు దాన్ని కూడా వీళ్ళు వ్యతిరేకించారు. భారతదేశంతో సంబంధాలు కూడా ఒడిదుడుకులకు గురైన సంగతి కూడా మనకు తెలుసు, శ్రీలంక వైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ. ఇంకోటేమో శ్రీలంక పూర్తిగా చైనాతో వెళ్ళిపోతుంది అని ఒక తీవ్రమైనటువంటి ఆరోపణ భారతదేశంలో విదేశాంగ విధాన పరిశీలకులు వీళ్ళందరూ చెప్పటం, కొంతకాలం ఇవి కొంచెం ఘనీభవించడం జరిగినా కానీ తర్వాత మళ్ళీ మోదీ హయాంలో కూడా వాటిని మళ్ళీ కొంచెం చక్కదిద్దుకునే ప్రయత్నం చేశారు. నిజానికి డిస్నాయకేని కూడా భారత ప్రభుత్వం అధికారికంగా ఆహ్వానించి ఇంతకు ముందే పర్యటనకు కూడా ఏర్పాట్లు చేసింది, ఆయన వచ్చి కూడా వెళ్ళారు. సో ఈ నేపథ్యంలో ఆయన శ్రీలంకగా అధ్యక్షుడు కావటం అన్నది ఒక కీలక పరిణామం అవుతుంది. ఇది కూడా ఒక సమిష్టి విజయంలాగా, అంటే ఈ కూటమిలో విద్యార్థి ఉద్యమం ఎవరైతే ప్రేమదాసను సారీ రనైల్ బాయ్ను తప్పకుండా అధ్యక్షులతో రాజీనామాలు కూడా చేయించేదాకా వెళ్ళిన విద్యార్థి ఉద్యమం ఇక్కడ ఒక కీలక పాత్ర వహించింది. అలాగే బుద్ధిస్టు సంఘాలు, పౌర సంఘాలు, మిత్రపక్షాలు వీటన్నిటితో కూడినటువంటి కూటమిగా వీళ్ళు విజయం సాధిస్తున్నారు. సో ప్రజాస్వామిక ప్రక్రియ వైపు వెళ్తాము. అవినీతి అనేది చాలా తీవ్రంగా ఉండటమే శ్రీలంక సమస్యలకు మూలమైంది. కాబట్టి అవినీతిని మేము తొలగిస్తాము అని అనురా కుమార తన దిశనాయకే తన తొలి ప్రసంగంలో చెప్పారు. ఇప్పుడు శ్రీలంక కట్టింది పోగా ఇంకా రెండు వందల తొంభై కోట్ల డాలర్ల అప్పులో ఉంది. దీన్ని అంతా ఎలా పరిష్కారం చేస్తారు, అలాగే ఐఎంఎఫ్ కొత్తగా ఏమి షరతులు పెడుతుంది అని కోటి డెబ్భై లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి ఆ దేశంలో డెబ్భై శాతం మంది ఓటింగ్లో పాల్గొంటే అందులో నలభై మూడు శాతం దాకా ఈయనకు వేశారు. సో శ్రీలంకలో ఒక ప్రధానమైనటువంటి మార్పు, ఒక విధంగా ఉపఖండంలోనూ పొరుగు దేశం కాబట్టి భారతదేశం మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఇంకా అక్కడ జాతి సంబంధాలు, ముఖ్యంగా తమిళ సమస్య పట్ల మనకు ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. రాజీవ్ గాంధీ కూడా టైగర్ల చేతిలోనే అప్పుడు హత్యకు గురి కావటం కూడా మనకు తెలుసు, చాలా తీవ్రమైన సంచలన ఘటన అది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం విషయాల్లో ఎలాంటి విధానం తీసుకుంటుంది, చైనా శ్రీలంక సంబంధాలు ఎలా ఉంటాయి. ఇప్పటికే నేపాల్కు అంతకుముందున్న అధ్యక్షుడు మారినా, ఇప్ప ప్రధానమంత్రి మారినా ఇప్పుడున్న ప్రధానమంత్రి కూడా కమ్యూనిస్ట్ నాయకుడే. బంగ్లాదేశ్లో ఈ మధ్యనే భారత్కు మిత్ర నాయకురాలుగా ఉన్నటువంటి షేక్ హసీనా ప్రజల ధాటికి, విద్యార్థుల ధాటికి పలాయనం పాడి మహమ్మద్ యూనస్ అక్కడ సైనిక పాలనకు సలహాదారులాగా ఆయన ఉన్నాడు. సో భారత్ చుట్టుపక్కల దేశాల్లో రకరకాలైన రాజకీయ మార్పులు, తీవ్ర మార్పులే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీలంకకు కూడా వామపక్ష భావాలు, వాటి స్వరూ స్వరూప స్వభావాలు ఏంటి ఇంకా స్పష్టత రావాలి. కానీ అధ్యక్షుడు రావటం అన్నది ఒక సరికొత్త మార్పు అవుతుంది. దీని ప్రభావం ఎలా ఉంటుంది, మనం ఎలా స్పందిస్తాం? సాధారణంగా ఇరుగు పొరుగు దేశాల్లో ఎన్నికల్లో గెలిచిన వాళ్ళను ముందు స్వాగతించటం. సోమవారం ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు రేపు. తొలి ప్రకటన ఎలా ఉంటుందో మనం చూద్దాం.